నమస్కారం. ఈరోజు వీడియోలో జాతీయాలు వాటి వివరణ దాని గురించి మనం చక్కగా వివరణగా విపులంగా తెలుసుకుందాము. అసలు ఈ జాతీయాలు అంటే ఏంటి అంటే, మన పూర్వీకులు ఏదైనా ఒక ప్రత్యేక అర్థంతో కొన్ని పదాలను ఉపయోగించడం జరిగింది కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో. అలాంటి సందర్భాలలో అంటే ఇప్పుడు గోరంత విషయాన్ని, చిన్న విషయాన్ని పెద్దగా చెప్పడం, లేదా పెద్ద విషయాన్ని చిన్నదిగా చెప్పడం, ఇలా ఇంటి సందర్భాల్లో మనం పూర్వీకులు కొన్ని కొన్ని పదాలను ఉపయోగించారనమాట. అంటే ఎక్కువ సమాచారాన్ని కొద్ది పదాలలో మాత్రమే ఒక్క పదంలో వాడడం, ఇలాంటివి చేయడం జరిగిందనమాట. అలాంటి సందర్భంలో మనకి ఈ జాతీయాలు ఏర్పడడం జరిగింది. ఉదాహరణకి సుగ్రీవాజ్ఞ అన్నాం, మనకు రామాయణంలో బాగా వస్తూ ఉంటుందన్నమాట 10వ తరగతి పాఠ్యపుస్తకంలో. సుగ్రీవాజ్ఞ అంటే ఏంది? సుగ్రీవుడు ఒకసారి ఆజ్ఞ వేశాడంటే ఎక్కడ ఎక్కడ ఉన్నటువంటి ఏ చోట ఉన్నా కానీ, ఏ ప్రదేశంలో ఉన్నా కానీ వాళ్ళందరూ తక్షణము సుగ్రీవుడి ముందు హాజరు కావాల్సిందే అన్నమాట. అంటే చాలా భయంకరమైనటువంటి ఆజ్ఞ, చాలా గొప్పదైనటువంటి ఆజ్ఞ అన్నమాట. అలాంటి సందర్భాల్లో సుగ్రీవాజ్ఞ అనేది వాడుకలో ఉండడం జరుగుతుంది. ఇలాంటివి మనకి జాతీయాలు అంటారు అనమాట. ఇలాంటి పదాలను జాతీయాలు అంటారు. ప్రత్యేకమైనటువంటి ఒక అర్థం అనేది దీనికి ఉండడం జరుగుతుంది అనమాట. వీటి ఇలాంటి వివరణ అనేది కొన్ని జాతీయాలను తీసుకొని మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. Thank you, ధన్యవాదాలు. జాతీయాలు వివరణ ఇక్కడ చూడండి. జాతీయము అనగా, జాతీయము అనేది ఒక ప్రత్యేక అర్థంలో ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని ప్రయోగించబడుతుంది. అంటే ఒక జాతీయందు వాడుకలో ఉన్నటువంటి ఒకానొక పదబంధమును జాతీయం అంటారు. మన పూర్వీకులు కొండంత అర్థాన్ని గోరంత పదాలలో పొందుపరిచి చెప్పడం జరిగింది. దానినే జాతీయము అంటారు. అంటే ఏదైనా అని అప్పట్లో పూర్వీకులు మాట్లాడుకునే సందర్భంలో చాలా పెద్ద అర్థాన్ని చిన్న చిన్న పదాలలో చెప్పడాన్ని జాతీయము అంటారు. ఉదాహరణకి ఒకసారి చూద్దాం. కాలధర్మం చెందడం అన్నాం. అంటే మరణించడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఇప్పుడు ఊర్లో ఎవరైనా మరణించారు, చనిపోయారు. అయితే అరే ఆ పెద్ద ఆయన కాలధర్మం చెందాడురా అని చెప్తూ ఉంటారనమాట. అంటే ఏంది, ఆయన మరణించారు, ఆయన చనిపోయారు అని చెప్తుంటారనమాట. అలాంటి సందర్భంలో ఈ కాలధర్మం చెందడం అనే ఈ పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతే. అదేవిధంగా పురిటిలోనే సంధి కొట్టడం అంటే మొదటిలోనే విఫలం కావడం. పురిటిలోనే అంటే ఏంది, పుట్టగానే అని అర్థం. పుట్టడంతో మొదట్లోనే విఫలం అయిపోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా కలుపు తీయడం, ఇక్కడ ఉంది కలుపు తీయడం అంటే బాగు చేయడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అంటే పనికిరాని వాటిని ఏరి పారివేయడం అనే సందర్భంలో కూడా ఈ జాతీయాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఏదైతే అవసరం లేదో అంటే అటువంటి సందర్భంలో ఈ కలుపు తీయడం అనే పదాన్ని ఉపయోగిస్తారనమాట. నెక్స్ట్ గ్రామోద్ధరణ అంటే గ్రామాన్ని బాగు చేయడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఉన్నదంతా ఊడ్చుకొని పోవడం అంటే సర్వం కోల్పోవడం, మొత్తం పోతే అలాంటి సందర్భంలో ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మొత్తం సంపద అంతా కోల్పోయారు, ఉన్నదంతా ఊడ్చుకుపోయింది అని అంటూ ఉంటారు కదా. అంటే అటువంటి సందర్భంలో సర్వం కోల్పోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. గుండెలు బరువెక్కడం, ఇక్కడ చూడండి ఎక్కువ బాధ అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. చాలా బాధలో ఉన్నాం, నా గుండెలు బరువెక్కిపోయాయి అని అంటూ ఉంటారు కదా, అటువంటి సందర్భంలో ఈ పదాన్ని, ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. నీరు కారిపోవడం అంటే నిరుత్సాహపడడం అనే సందర్భంలో ఈ పదాన్ని ప్రతిదానికి నిరుత్సాహపడుతుంటారు, డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారనమాట. అలాంటి సందర్భంలో ఎందుకురా ఊరికి నీరు కారిపోతావు అంటే నీళ్లు కారిపోవడం కాదు, నీరు కారిపోవడం అంటే నిరుత్సాహపడద్దు, ప్రతిదానికి ఉత్సాహంగా ఉండాలి, ఏదైనా కానీ మన మంచికే జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలన్నమాట. నెక్స్ట్ కనువిప్పు. కనువిప్పు అంటే ఏంది, మేల్కోవడం అంటే జ్ఞానం కలగడం అనే సందర్భంలో కూడా దీన్ని వాడుతూ ఉంటారు. కనువిప్పు అంటే నాకు ఇప్పుడు కనువిప్పు అయిందిరా, వాడేంటో తెలిసింది నాకు అసలు రూపం అని జరిగి నాకు ఇప్పుడు జ్ఞానోదయం అయింది అని కూడా అంటూ ఉంటారనమాట. కాలధర్మం చెందడం, మరణించడం అనే సందర్భంలో దీన్ని వాడుతూ ఉంటారనమాట. తునాతునకలు అంటే ముక్కలు ముక్కలు అవ్వడం అనే సందర్భంలో వాడతారు. అదేవిధంగా అగ్రతాంబూలం, మొదటి ప్రాధాన్యం, అధికమైనటువంటి గౌరవం ఇవ్వడం అనే సందర్భంలో ఈ పదాన్ని అంటే ఈ జాతీయాన్ని వాడటం జరుగుతుందన్నమాట. అయితే వివాహ సందర్భాల్లో గ్రామ పెద్దలు వాళ్ళంతా ఉంటారు కదా, ఆ సమయంలో పెద్దవాళ్ళకి ఇవ్వడము, ముత్తైదువులకి ఇవ్వడము, మొట్టమొదటిగా ఎవరికైతే ఆ సందర్భాన్ని అనుసరించి వాళ్ళు మొదటి తాంబూల్యం ఎవరికైతే ఇవ్వడం జరుగుతుందో దాన్ని అగ్రతాంబూల్యం అంటారనమాట. మంత్రాలకు చింతకాయలు రాలడం, అసలు సంబంధం లేదు అనే సందర్భంలో ఈ పదాన్ని అంటే ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ చూడండి, దేనికి మనకు సంబంధం లేని విషయాన్ని ఇక్కడ ఈ సందర్భంలో మంత్రాలకు చింతకాయలు రాలుతాయారా, అసలు మంత్రాలు వేస్తే చింతకాయలు రాలుతాయి చెట్టు కాడి నుంచి అని అటువంటి సందర్భంలో దీన్ని వాడుతూ ఉంటారు. మిన్నందుకోవడం, సంతోషంతో పొంగిపోవడం అంటే అదే సందర్భంలో దీన్ని అంటే చాలా సంతోషం, బా నేను 10వ తరగతి పరీక్షల్లో ప్రథమ శ్రేణిలో అంటే 10/10 రావడం అలాంటివి ఏమైనా వచ్చాయి. ఆ సంతోషాన్ని చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. దాన్ని మిన్నందుకోవడం అంటే ఆకాశాన్ని అందుకునేంత సంతోషం అన్నమాట. సంతోషంతో పొంగిపోవడం అన్నమాట. రెక్కలు వచ్చేసి కట్టడం. గద్దె కట్టడము అంటే ప్రారంభించడం, మొదలు పెట్టడం అనే సందర్భంలో ఈ పదాన్ని, ఈ జాతీయాన్ని వాడతారనమాట. విజయవంతం కావడం, సఫలం కావడం అనే సందర్భంలో కూడా దీనిని వాడుతూ ఉంటారు. ఉలుకు పలుకు లేకపోవడం, ఏమీ మాట్లాడకపోవడం అనే సందర్భంలో దీన్ని వాడుతూ ఉంటారనమాట. ఏరా ఉలుకు పలుకు లేకుండా అలా ఉండిపోయావేంది, నిశ్చేష్టుడు అయిపోయినావేంటి అని అంటూ ఉంటారు కదా. ఏ సందర్భం అంటే ఎటు ఏది మాట్లాడుకోకుండా ఉండడం అన్నమాట. చెవిటి వాని ముందు శంఖం ఊదినట్లు, చెవిటి వాని ముందు శంఖం ఊదినట్లు అంటే ఉపయోగం లేదు, వ్యర్థం, వేస్ట్. వాడికి ఎంత చెప్పినా వినడురా, చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే, చెవిటోడు చెవి దగ్గర శంఖం ఊదినట్టే. అక్కడ చెవిటోడు దగ్గర శంఖం ఊదినా కానీ ఏంటి, ఆయనకి వినపడుతుందా? వినపడదు కదా, వేస్ట్ అని. అలాంటి సందర్భంలో దీన్ని ఉపయోగిస్తుంటారు. చెవిలో ఇల్లు కట్టుకోవడం. చెవిలో ఇల్లు కట్టుకోవడం అంటే పోయి చెవిలోకి వెళ్ళి ఇల్లు కట్టుకోవడం కాదు, ఏదైనా ఒక విషయాన్ని పదే పదే చెప్పడం. రే ఎందుకురా నా చెవి దగ్గర నస పెడుతున్నావు, చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నావు అన్నట్టుగా ఉంటుంది అనమాట. చెవిలో ఇల్లు కట్టుకోవడం అంటే ఏంది, పట్టుకును అంటే ఒక్క విషయాన్ని పదే పదే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటే దాన్ని చెవిలో ఇల్లు కట్టుకోవడం అంటారు. గత జల సేతు బంధనము అంటే గత అంటే గతించిపోయింది, జల అంటే నీరు, సేతు అంటే వారధి. అంటే ఇప్పుడు నీళ్ళన్నీ ఇప్పుడు చూడండి ఉపయోగం లేదు దానికి. గత జల సేతు బంధనం అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటాం కదా, అలాగే నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత వారధి కట్టడం అన్నమాట. నీళ్ళు ఉన్నప్పుడు వారధి కడితే ఆ నీళ్ళని మనం నిల్వ చేయగలుగుతాము. కానీ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత వారధి వంతెన కడితే ఏం లాభం, అక్కడ బ్రిడ్జ్ చేస్తే ఏం లాభం అంటే నిష్ప్రయోజనము అనేటువంటి సందర్భంలో దీన్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అగస్త్య భ్రాత, అగస్త్య భ్రాత. అగస్త్య భ్రాత అంటే ఏంది, ఊరు పేరు లేనివాడు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఇది రామాయణంలో మనకి ఉంటుందన్నమాట. అగస్త్య ఆశ్రమాన్ని చెప్పమన్నప్పుడు అగస్త్య సోదరుని ఆశ్రమాన్ని చూపించడం జరుగుతుంది అనమాట. అక్కడ అగస్త్య భ్రాత అని చెప్పడం జరుగుతుంది. అంటే మనకి పేరు పరిచయం చెయ్యరు అనమాట. రామాయణంలో అగస్త్య సోదరుడి పేరుని పరిచయం చేయరు. అలా ఊరు పేరు లేని వాళ్ళని అగస్త్య భ్రాత అంటారనమాట. నెక్స్ట్ సుగ్రీవాజ్ఞ అంటే తిరుగులేనటువంటి ఆజ్ఞ అనమాట. భయంకరమైనటువంటి ఆజ్ఞ. ఎటువంటి ఒక్కసారి సుగ్రీవుడు ఆజ్ఞ ఇచ్చాడు అని అంటే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఎమ్మటే సుగ్రీవుడి ముందు హాజరు కావాల్సిందే అనమాట. ఎంత దూరంలో ఉన్నా కానీ ఆ సమయానికి సుగ్రీవుడి ముందు హాజరు అవుతారనమాట. అంత భయంకరమైనటువంటి ఆజ్ఞ సుగ్రీవాజ్ఞ, తిరుగులేనటువంటి ఆజ్ఞ అనమాట. ఇక శ్రీరామ రక్ష, మంచి రక్షణ, గొప్ప భద్రత. అటువంటి విషయంలో మనం శ్రీరామ రక్ష, నీకు శ్రీరామ రక్ష కలుగ్గాక అని అలాంటి సందర్భాల్లో ఉపయోగిస్తుంటారు. కబంధ హస్తాలు. కబంధ హస్తాలు అంటే ఏంది? తప్పించుకోవడానికి వీలు లేనిది అని అర్థం అనమాట. అంటే ఈ జాతీయాన్ని అటువంటి సందర్భంలో వాడడం జరుగుతుందన్నమాట. ఎక్కడ దారి తోచక, ఎక్కడ దిక్కు తోచక ఉన్నప్పుడు ఇది ఇక నాకు లాభం లేదు, ఇక ఇక్కడి నుంచి నేను తప్పించుకోలేను అన్నప్పుడు ఈ కబంధ హస్తాలు అంటే కబంధుడు అని రాక్షసుడు అనమాట, రామాయణంలో ఉంటారు. ఆ కబంధుడి యొక్క హస్తాల చేతుల్లోకి చిక్కుకుంటే ఎవరు కూడా ఇక ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు అనమాట. అందుకనే కబంధ హస్తాలు అని అలా జాతీయం స్థిరపడిపోయింది. భగీరథ ప్రయత్నం, భగీరథుడు చేసినటువంటి ప్రయత్నం అనమాట గంగాదేవి గురించి. గంగను ఏ విధంగా దివి నుండి భువికి తీసుకువచ్చాడు, ఆ ప్రయత్నం, అతడు చేసినటువంటి ప్రయత్నాన్ని భగీరథ ప్రయత్నము అంటారు. అంటే ఇది గొప్ప ప్రయత్నం లేదా గొప్ప కార్యదీక్ష అనే సందర్భంలో దీన్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. కష్టఫలం, కష్టపడితేటటువంటి వచ్చేటటువంటి ఫలాన్ని అంటే వచ్చేటటువంటి ఫలితమే కష్టఫలం అన్నమాట. ఈ సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇది జాతీయాలు దాని వివరణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.